ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ఘన విజయం, అదే సమయంలో కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రభుత్వానికి లేదా బీజేపీకి మెజార్టీ రాకపోవటం, ఈ రెండింటిని బట్టి చాలా ఊహాగానాలు జరిగాయి. కేంద్రం మీద, మోదీ మీద చాలా ఒత్తిడి తెచ్చే అవకాశం ఉంటుంది. రాష్ట్రానికి సంబంధించిన కోరికల జాబితా ఇవ్వటము, అలాగే కోరిన మంత్రివర్గ శాఖలు కొంతమంది ఏడు వస్తాయన్నారు, కొంతమంది ఐదు వస్తాయన్నారు. వస్తే మంచిదే, కానీ అంత సులభంగా జాతీయ స్థాయి సమీకరణాలు లెక్కల మధ్య జరుగుతుందో అన్నది సందేహంగా ఉన్నది. ఇప్పుడు ఆ సందేహానికి కొంత సమాధానం లభించింది. నరేంద్ర మోదీ ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఆయనతో పాటు ముగ్గురు మంత్రులు ఆంధ్రప్రదేశ్ నుంచి లేదా ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ నుంచి ప్రమాణ స్వీకారం చేశారంటే వీళ్ళల్లో కింజరాపు రామ్మోహన్ నాయుడు విషయం అసలేమీ ఇంకది దాన్ని ప్రశ్నించడానికే లేదు. ఎందుకంటే మూడోసారి ఎంపీగా గెలిచాడు, యువకుడు, తెలుగుదేశం కోసం చాలా పనిచేసిన అచ్చెన్నాయుడు కుమారుడు, పైగా రామనాయక్ రామ్మోహన్ నాయుడుతో పాటు ఎన్నికైన మిగిలిన ఇద్దరు తెలుగుదేశం ఎంపీలు కూడా గతంలో ఒకరు గల్లా జయదేవ్ తనే తనుగా నిష్క్రమించారు పోటీ నుంచి, కేశినేని నాని వైసీపీలో చేరి ఓడిపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో రామ్మోహన్ నాయుడిని ఎంచుకోవటం అనేది పూర్తిగా ఇటు సామాజిక సమీకరణాల రీత్యా చూసినా అటు ఉత్తరాంధ్ర ప్రాధాన్యత, మూడవది ఆయన తండ్రి ఆయన చూపిన విధేయత, మూడు సార్లు గెలవటం, వీటన్నిటి రీత్యా ఆయన తీసుకోవటం చాలా సమంజసమే. పైగా ఆయన వయస్సు రీత్యా ఇప్పుడు అతి పిన్నవాడు ముప్పై ఐదేళ్ల లోపు అంటున్నారు, అది అది కూడా యువతకు ప్రాధాన్యత లాంటిది. అది రెండో మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ డాక్టర్. సరే, డాక్టర్గా లేకపోతే వనరులు, ఆర్థిక వనరులు పుష్కలంగా ఉన్న వ్యక్తిగా ఆయన గురించి ఎవరికి పెద్ద ప్రశ్న లేదు. కానీ పైగా గుంటూరులో ఆయన గెలుస్తారు, ఆయన అభ్యర్థిగా పెట్టడం తెలుగుదేశానికి చాలా ఉపయోగపడింది. కానీ అదే సమయంలో ఆయన మొదటిసారి అయ్యారు. వాళ్ళ నాన్నగారికి ఇది వరకు ఇలాంటి అను నేపథ్యం ఉన్నప్పటికీ కూడా మరి ఆయన్ను వేగంగా చేయటం కూడా ఒక విధంగా సామాజిక సమీకరణాల కోణం కావచ్చు. రెండోది కృష్ణా గుంటూరు జిల్లాలో ఆ ప్రాంతంలో ప్రాతినిధ్యం ఉండాలి అనేటటువంటి ఆలోచన కూడా కావచ్చు. కానీ అనేక మంది వేసుకున్న లెక్కలు మటుకు అక్కడ నెరవేరలేదని చెప్పాలి మనం. ఇక మూడోది మరింత ఆశ్చర్యకరమైంది, భూపతి శ్రీనివాస వర్మ నరసాపురం నుంచి ఎన్నికైన ఎంపీ మంత్రివర్గంలో స్థానం సంపాదించటం. ఆయన ఉదయమే చెప్పారు కేంద్రం నుంచి తనకు ఫోన్ వచ్చిందని. కానీ శ్రీనివాస వర్మ చాలా ప్రత్యేక పరిస్థితుల్లో నరసాపురం నుంచి పోటీ చేశారు. అక్కడ గెలిచి తెలుగు జగన్తో అడుగడుగునా పెనుగులాడుతూ ఒక విధంగా వాయిస్ ఆఫ్ the T D P లేదా వాయిస్ ఆఫ్ the జనసేనగా తయారైన రఘురామకృష్ణరాజు, ఆయన స్థానం అది, ఆయనకి ఇవ్వలేదు. ఆయన చాలా ప్రయత్నాలు చేసినా రాలేదు. జగన్ కూడా రాకుండా చేశారని చెప్పేవాళ్ళు. ఆయన తర్వాత ఉండి నుంచి ఎమ్మెల్యే గెలిచారు. శ్రీనివాస్ వర్మను అక్కడ నియమించినప్పుడు, ఆయన అభ్యర్థి చేసినప్పుడు చాలా ఇది వచ్చాయి. అంటే ఆయనకు సంఘ పరివారంతో లేదా బీజేపీతో మొదటి నుంచి సంబంధాలు ఉన్నాయి, ఆయన కుటుంబానికి కూడా ఉన్నాయి. వీటి అన్నిటి రీత్యా ఆయన ఉండటం మంచిదని, ఆయన గెలుస్తారని అన్నారు. మొత్తానికి ఆయన గెలిచాడు ఘనంగానే. ఇప్పుడు ఆయన్ను మంత్రి చేశారు. ఆయన మంత్రిని చేయటంలో ఉన్న లెక్క ఏంటి అనేది ఒకటైతే, purandeswari రాజమండ్రిలో గెలిచి వస్తే తప్పకుండా మంత్రి అవుతారని ఒక పెద్ద కథనం ఒకటి నడిచింది. మొత్తం రాజకీయ వర్గాల్లో నడిచింది, ప్రత్యేకించి తెలుగుదేశంలో నడిచింది. నిజానికి తెలుగుదేశం వాళ్ళు చాలా ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఆమెను గెలిపించడానికి ప్రయత్నించారు. తెలుగుదేశం జనసేన పొత్తులోకి బీజేపీని తీసుకురావడానికి purandeswari కూడా చాలా ప్రయత్నించారని కూడా చెప్తారు. ఎందుకంటే ఈ ఒక్కసారికి ఇప్పుడు ఆమె వయసు రీత్యా ఇప్పుడు గెలిస్తే మంత్రి అయ్యే అవకాశం ఉంటుంది. గతంలో కాంగ్రెస్ మన్మోహన్ సింగ్ ప్రభుత్వంలో ఆమె మంత్రిగా ఉన్నారు కాబట్టి అవకాశాలు మెరుగ్గా ఉంటాయని అన్నారు. మరి ఆమెను ఎందుకు తీసుకోలేదు? ఇప్పటికీ రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, మళ్ళీ తదుపరి విస్తరణలో తీసుకోవచ్చేమో అని. రెండోది, ఆమెను స్పీకర్ని చేస్తారని కొంతమంది ఊహాగానాలు వదులుతున్నారు. అవి ఎంత సులభమా నేను చెప్పలేను. అవి ఊహాగానాలుగానే భావించాలి ప్రస్తుతానికి, నిజమైనప్పుడు కావచ్చు. కానీ అలాగే సీఎం రమేష్ సీఎం రమేష్ గెలుస్తారని ముందు నుంచి ఉండింది. ఆయన తెలుగుదేశంలో ఉండి అక్కడి నుంచి పార్టీని విలీనం చేసి అలా వెళ్ళిపోయినటువంటి వ్యక్తి. సీఎం రమేష్ కూడా అవకాశం ఉంటుంది అని. సుజనా చౌదరి అంటే గతంలో ఉన్నారు, ఆయన ఇప్పుడు ఎమ్మెల్యేగా వచ్చారు విజయవాడ పశ్చిమ నుంచి, బట్ ఆయన లేరు అనుకోండి. అంటే purandeswari, సీఎం రమేష్ సీనియర్లు కూడా అయినప్పటికీ వాళ్ళకి ఎందుకు రాలేదు అంటే దీనికి రెండు రకాల సమాధానాలు ఇస్తున్నారు. ఒకటి, పురంధేశ్వరిని అధ్యక్షురాలను చేయడం ద్వారా బీజేపీ నాయకత్వం ఏం ఆశించిందో అలాంటి ఫలితాలు రాలేదు. ఆమె తెలుగుదేశానికి దగ్గరగా ఉంటారనే పేరు చాలా ఎక్కువ సంపాదించారు. ఇది సొంతంగా పెరగాలి పెరుగుదాం అనుకుంటున్న బీజేపీ ఆలోచనలకు కొంచెం అవరోధమైంది, కొంత విముఖత అందువల్ల వచ్చింది అని చెప్తున్నారు. మరి అది అది నిజమా కాదా కూడా తొందరలో తెలుస్తుంది. భవిష్యత్తులో కూడా ఆమెకి అవకాశం ఇవ్వలేదనుకోండి, తప్పకుండా అటువంటి ఆట అభ్యంతరం ఏదో వాళ్ళకు ఉంది అని చెప్పి మనం భావించాల్సి వస్తుంది. మూడోది, సోషల్ ఈక్వేషన్స్ రీత్యా గోదావరిలో వర్మకి ఇవ్వడం ఉపయోగమని కూడా బీజేపీ నాయకత్వం భావించి ఉండొచ్చు. ఇక సీఎం రమేష్ తెలుగుదేశం నుంచి వచ్చి చేరారు. తెలుగుదేశం నుంచి వచ్చి చేరిన వాళ్ళను కొంతమంది వలస నేతలని, కొంతమంది టీడీపీ అని ఇట్లా చాలా చాలా అనేవాళ్ళు. ఆయన కూడా అన్నాడు మాతో ఒక ఇంటర్వ్యూలో, ఇన్ని సంవత్సరాల నుంచి మేము ఐదేళ్ళు ఒక ఎన్నిక నుంచి ఇంకో ఎన్నిక వరకు బీజేపీలో ఉన్నా మమ్మల్ని అలా అంటే ఏమి న్యాయం అని కూడా అని అడిగారు. ఏమైనా సరే బీజేపీ నాయకత్వం మాత్రం ఇంకా కొంచెం పూ తమకు మరింత విధేయంగా ఉండేవాళ్ళు కావాలని కోరుకున్నట్టు కనిపిస్తుంది. ఇప్పటికే ఇద్దరిని ముగ్గురు పదవులు ఇచ్చిన తర్వాత ఇంకొకరికి ఇచ్చే అవకాశం ఉంటుందా అనేది కూడా సందేహమే. జనసేనకు వస్తుందన్నా ఇప్పటికైతే రాలేదు. మరి ముందు ముందు ఏమైనా సహాయ మంత్రి పదవి లాంటిది వస్తుందేమో మనం చెప్పలేం. కానీ ఇప్పటికైతే రెండు విషయాలు తేలేయి. ఒక్కటి, చాలా కీ పెద్ద పదవులు ఎక్కువ సంఖ్యలో వస్తాయన్న నమ్మకం అయితే నిజం కాలేదు. రెండవది, ప్రమాణ స్వీకారానికి ముందే కొన్ని షరతులు పెట్టి తప్పకుండా తీసుకొస్తారు హోదా లాంటిది, అటువంటి ఆ ప్రస్తావన కూడా ఏమీ రాలేదు. తర్వాత తెలంగాణ విషయానికి వస్తే కిషన్ రెడ్డి కొనసాగారు మంత్రిగా. ఒక విధంగా దీర్ఘకాలం సీనియర్ బీజేపీ నాయకుడుగా ఆయన స్థిరపడమే కాకుండా మంత్రిగా కూడా ఆయన మళ్ళీ కొనసాగటం ఒకటైతే, బండి సంజయ్ ఎవరైతే ఎవరిని రీప్లే ఎవరి స్థానంలో కిషన్ రెడ్డి అధ్యక్షుడిగా వచ్చాడో ఆ బండి సంజయ్ తెలంగాణలో బీజేపీని గెలిపిస్తాను అని అన్నదే ఆయన గెలవలేదు, గెలిపించలేదు. కానీ పార్లమెంట్ స్థానాలు మటుకు నాలుగు నుంచి ఎనిమిది అయ్యాయి కిషన్ రెడ్డి అయ్యారు. బండి సంజయ్ ఏమో బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి చేశారు. ఇప్పుడు ఆయనకు కూడా మంత్రి పదవి ఇచ్చారు, అది సహాయ మంత్రి పదవిలా ఉంది. ఏదైనా ఐదుగురు తెలుగుదేశం I mean Andhra Telangana మంత్రులు మోదీ మంత్రివర్గంలో చేరడం మనం గమనిస్తాం. కానీ ఈ మంత్రివర్గాన్ని మొత్తంగా చూస్తే బీజేపీ పెద్ద తలకాయలందరూ రాజ్నాథ్ సింగ్, అమిత్ షా, నితిన్ గడ్కరీ వీళ్ళందరూ అలాగే ఉండగా, శివాజీ రాజ్ చౌహాన్ మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, ఒకప్పుడు మోదీకి దాదాపు పోటీదారుడు అని భావించబడిన వ్యక్తి, ఆయనకు కూడా ఇప్పుడు మంత్రివర్గంలోకి వచ్చారు. అలాగే అస్సాం మాజీ ముఖ్యమంత్రి సర్వానంద సోనోవాల్ ఆయన కూడా వచ్చారు. బీహార్లో స్వల్పకాలం ముఖ్యమంత్రిగా ఉన్న మాంజీ కూడా వచ్చారు. ఇలా అనేక మంది మాజీ ముఖ్యమంత్రులు రావటం కూడా గమనించదగిన ఒక విషయం. ఇంకోవైపున ఎన్సిపి చీలిక వర్గం, ప్రఫుల్ పటేల్ను ఆ వర్గం తరఫున సహాయ మంత్రిగా తీసుకోవాలి అని మోదీ భావిస్తే ఆయన చేరలేదు. నేను వెయిట్ నేను నిరీక్షిస్తానండి, కానీ ఇదివరకే కేంద్ర మంత్రిగా పనిచేసి నేను ఇప్పుడు సహాయ మంత్రి తీసుకోవడం అంత సముచితంగా ఉండదు అని ఆయన నిరాకరించారు. సో ఇది కూడా కూటమిలో ఉండే తేడాలకు నిదర్శనంగా ఉంటుంది. బీహార్ నుంచే ఒక మంత్రి మటుకు జేడీయూ తరఫున లలన్ సింగ్ అంటున్నారు. ఆయన అసలు పేరు రాజేష్ రాజన్ సింగ్ ఉంది అట్లాంటిది ఏదో. సో ఈ లలన్ సింగ్ను చేశారు. ఈ లలన్ సింగ్ సీనియరే కానీ ఆయనకు నితీష్ కుమార్కు మధ్యలో, అంటే ముఖ్యమంత్రి నితీష్ కుమార్కు ఆయనకు మధ్యలో అనేక సందర్భాల్లో వైరుధ్యాలు తేడాలు వచ్చిన మాట మటుకు నిజం. కోరికోరు ఆయన ఎందుకు మంత్రివర్గంలో తీసుకున్నారనే ప్రశ్న ఒకటి ఉత్పన్నమవుతుంది. రెండవది మాంజీ కూడా కొంత బ్యాలెన్సింగ్గా ఉండే అవకాశం ఉంది.
ఇంకా మిగిలిన వాళ్ళందరూ కూడా హేమ వీళ్ళందరూ వచ్చారు కాబట్టి, రాజ్నాథ్ సింగ్, అమిత్ షా, నితిన్ గడ్కరీ ఇలాంటి వాళ్ళందరూ వచ్చారు కాబట్టి, నిర్మలా సీతారామన్ కూడా వచ్చారు. స్మృతి ఇరానీ ఓడిపోయారు కాబట్టి రాలేరు రాలేరు రావడానికి అవకాశం లేదు ఇప్పటికిప్పుడు. సో మోదీ మంత్రివర్గ కూర్పులో పెద్దగా మెరుపులు ఉన్నాయని మనం ఏం చెప్పలేము. ఉన్న పరిస్థితుల్లో ఆయన ఒకదాన్ని కూర్పు చేశారు, కానీ బలహీనపడ్డాడు కాబట్టి మిత్రపక్షాల మాట చెల్లిపోతుంది అనే అంచనాలు మటుకు అంత సులభంగా అమలు కావని మనకి మంత్రివర్గ కూర్పుతోనే తెలుస్తుంది. దానికి ముందు కానీ తర్వాత కానీ ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఎలాంటి హామీలు రాకపోవటం కూడా మనం గమనించవచ్చు.